నమస్తే అండి, welcome to Dharani Talkies. మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి ఇది షేర్ చేయండి, ఎవరికైనా ఇది ఉపయోగపడచ్చు కదా. సహజంగా విద్యార్థి దశలో పిల్లలు ఎలా ఉంటారంటే అండి, వాళ్ళకి ఏదైనా అర్థం కాకపోతే ఆ బాధ్యతను వాళ్ళు వాళ్ళ మీద వేసుకోరు. మేము చదవలేకపోయాం కాబట్టి మార్కులు రావు అనరు, ఆ టీచర్ చెప్పలేదు అంటారు. ఇంటి దగ్గర హోంవర్క్ ఎందుకు చేయలేదు అన్నామనుకోండి, మాకు చేయాలనిపించలేదు అనరు. మా అమ్మ ఏదో పని చెప్పింది, లేకపోతే మా ఇంట్లో టీవీ సౌండ్ ఎక్కువైంది, లేదా మా ఇంటికి చుట్టాలు వచ్చారు అని కారణాలు చెప్తూ ఉంటారు. ఈ కారణాలు వాళ్ళు ఎందుకు చెప్తూ ఉన్నారు, వాళ్ళు ఎందుకు అలా చెప్తారు అంటే, వాళ్ళు ప్రతిదీ వారి విద్యార్థి దశలో చదువుతున్నది మా కోసం కాదు, టీచర్ల కోసమో పేరెంట్స్ కోసమో అనుకుంటూ ఉంటారు కాబట్టి. ఆలోచించండి, అంతే కదా. ఈ పని వల్ల నాకేమీ లాభం లేదు, నాకేమీ ప్రయోజనం లేదు, ఇది టీచర్ చెప్పారు లేదా అమ్మ చెప్పారు, ఇంట్లో అమ్మ చదవమంటుంది, స్కూల్లో టీచర్ చదవమంటుంది, అంతే తప్ప ఇందులో నాకంటూ వచ్చే ఆనందం ఏమీ లేదు, నాదైంది ఏమీ లేదన్న భావన ఉన్న పిల్లలు ఇలా మాట్లాడుతూ ఉంటారండి. మరి పేరెంట్స్గా మనం ఏం చేయాలి అంటే, కూర్చోబెట్టి వాళ్ళకి ఏం చెప్పాలంటే, అద్దె ఇంట్లో ఉన్నట్టు, అంటే ఎవరింట్లోనో మనం ఉండున్నట్టు, ఏదో గెస్టుల్లా ఉన్నట్టు, లేదా చుట్టాల్లో ఉన్నట్టు, వాళ్ళు పెడితే మనం తిన్నాం, వాళ్ళు వెళ్ళమంటే వాళ్ళు వెళ్ళాం, వాళ్ళు నడవమంటే మనం నడిచాం, ఇలా ఎవరిదైనదో పద్ధతిలో మనం నడవడానికి లేదు నాన్న మన జీవితం. నీ నిర్ణయాలు నీవి, నీ జీవితం నీది, నీ చదువు నీది అని రోజుకు ఒకసారైనా చెప్పగలగాలండి. తను చేసే చదువు ప్రయాణంలో మనం సహాయపడదాం, మేము సహాయం ఉంటాం, నీ పక్కన ఉంటాం, కానీ ప్రయాణం నువ్వే చేయాలి, కొంచెం కొంచెం నిర్ణయాలు నువ్వు తీసుకోవాలని చెప్తూ ఉంటే వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా, అంటే కాస్త కాస్తగా వాళ్ళు ఎలా ఆలోచించాలన్నది అలవాటు అవుతుందండి. ఇది 7th class 8th class దగ్గర నుంచి మీరు చెప్పటం ప్రారంభిస్తే ఏంటంటే, నువ్వు 30 ఏళ్ల తర్వాత ఎలా ఉందాం అనుకుంటున్నావు, ఆరోగ్యంగా ఉందాం అనుకుంటే ఇవాళ నుంచి డిసిప్లిన్గా ఒక ఎక్సర్సైజులతోటి లైఫ్ని గడపాలి. నువ్వు 30 ఏళ్ల తర్వాత ఎలా ఉందాం అనుకుంటున్నావు, సో దానికోసం అని కాస్త కూస్తో నీ నిర్ణయాలు, ఇప్పుడు నీ ప్రవర్తన, ఇప్పుడు నీ డిసిప్లిన్, ఇప్పుడు నువ్వు చదువు పట్ల చూపించే శ్రద్ధ, కొత్త విషయాలను నేర్చుకోవడం పట్ల నువ్వు చూపించే శ్రద్ధ నీ జీవితంలో వివిధ దశల్లో ఇలా ఉపయోగపడుతుంది అని మనం చెప్పగలగాలి. మీకు అందులో ఉన్న మ్యాథ్స్ రాకపోవచ్చు, అందులో ఉన్న సైన్స్ రాకపోవచ్చు, సోషల్ రాకపోవచ్చు. మనం అంటే ఎవరైతే తల్లిదండ్రులు ఆ వయసు పిల్లల తల్లిదండ్రులు ఉన్నారో వారు అవన్నీ చదువుకుని ఉండలేకపోవచ్చు, కానీ ఇది చెప్పగలం కదా.
ఇది చెప్పే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఒక్క రోజులోనే వినేసి అబ్బా నువ్వు చెప్పింది చాలా బాగుందమ్మా అని ఆచరించరు. చాలా కాలం పడుతుందండి. నేలలో ఒక విత్తనం వేసిన తర్వాత దానికి నీళ్లు పోసి మందు పెట్టి దానికి కరెక్ట్ టైంలో ఎండపడి అన్ని అయితేనే కానీ ఒక విత్తనం, మనం అన్ని విత్తనాలు వేస్తే అందులో ఎన్ని విత్తనాలు మొలకెత్తుతాయో తెలియదు కదా. దానికి మందు మనమే వేస్తాం, నీళ్లు మనమే పోస్తాం, దాన్ని సకల సౌకర్యాలు నేలలో పడిన తర్వాత అన్నీ చూస్తాం. అలాగే మనం చెప్పిన ఏ మాట వాడి లోపల ఆలోచన రేకెత్తించగలదో మనకి తెలియదండి. మనం అలా మంచి భావాలు, ఉత్తమమైన భావాలు అన్న ఆలోచనల్ని ఆ వాళ్ళ బుర్రలో అలా నాటుతూ ఉండాలి. నాటే పని పేరెంట్స్ చెయ్యాలండి. ఎందుకంటే స్కూళ్ళలోనేమో సిలబస్ కూడా వెళ్ళిపోయి సిలబస్ చెప్పడానికే టైం సరిపోయిన పరిస్థితులు, ఆ చదువులు చెప్పుకుంటూ వెళ్తున్న పరిస్థితుల్లో ఇలాంటి విషయాలు ఎవరు చెప్పగలగాలి? అందులోనూ మీదైన పిల్లలు మీ తీరులో మీ రీతిలో వారు ఎలా వినగలరో అన్నది మీకే తెలుస్తుంది కదా. ఒక్కొక్కళ్ళు ప్రతి వ్యక్తి ప్రత్యేకం అంటాం, ప్రతి పిల్లాడు స్పెషల్ కదా. వారు ఎలా చెప్తే వినగలరో, వారికి ఎలా చెప్తే వారు బుర్రలో నాటుకోగలదో అన్న ప్రయత్నం ఏదో విధంగా, ఆ విధమా ఈ విధమా అన్నది మీరే చెయ్యాలి. మీరు చిన్నప్పటి నుంచి ఇలాంటి ఆలోచన ధోరణిని వారికి పెంచకపోతే అది కొంచెం వయసు, ఒక 20 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత వారు ఏ పనిని చేయటానికి ధైర్యం సరిపోక, నాకు మా అమ్మ చెప్పలేదు, లేదా మా టీచర్ చెప్పలేదు, మా నాన్న చెప్పలేదు, వాళ్ళు ఎవరో ఉద్యోగం ఇవ్వలేదు, వాళ్ళు ఎవరో నాకు నేర్పలేదు అని వారు తీసుకోలేని ప్రతి నిర్ణయానికి పక్క వాళ్ళని బాధ్యులు చేస్తారండి. అది చాలా చాలా ఇబ్బందికరం పిల్లలకి. మనం పిల్లల భవిష్యత్తు చూడాలి కదా. మన చదువు, మనం చెప్పే చదువు భవిష్యత్తులో బాగుంటుందని ఎలా నమ్ముతున్నామో, మనం చెప్పే మాటలు వాళ్ళు మంచి నిర్ణయాలు తీసుకుంటానికి ఉపయోగపడాలి కదా. ఒక సామెత చెప్తూ ఉంటారు, మీరు ఏదైనా కూడా ఏదైనా ట్రైన్ కానీ ఏదైనా రాంగ్ మీరు ఎక్కిన తర్వాత మీరు వెళ్ళాల్సిన స్థానం కాకుండా అది వేరే దారిలో వెళ్తోందని తెలుసుకోలేకపోతే వెనక్కి తిరిగి రావడానికి జీవితకాలం సరిపోదు అంటారు. అంటే ఒక నిర్ణయం, వాళ్ళు తీసుకున్న నిర్ణయం సరైందో కాదో అని వాళ్ళు తెలుసుకోలేకపోతే ఆ నిర్ణయాన్ని ఆ ముందుకు కొనసాగించలేరు, వెనక్కి రాలేని పరిస్థితిలో ఉంటారు. మీరు ఆలోచన ధోరణిని, వారి యొక్క ఆలోచన ధోరణిని పెంపొందించే మాటలు, వారు ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే శక్తిని తల్లిదండ్రులుగా మీరిస్తే వారు ప్రతి అడుగులోనూ ఆలోచించుకుని ఇది నాకు ఉపయోగపడుతుందా, ఇది నేను చేయగలనా, ఇది నేను చేస్తానా అన్న ఆలోచన వారు పెంపొందించుకుంటారు. వారి జీవితం మనం ఏదైతే సుఖవంతం కావాలి, చాలా విజయవంతం కావాలని టీచర్లు పేరెంట్స్ కోరుకుంటారో అలాంటి జీవితాన్ని పిల్లలు పొందడానికి వీలవుతుందండి.
ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. మీ పిల్లలతోటి మాట్లాడండి, వారిని మాట్లాడించండి. వారి మనసుల్లో ఉత్తమమైన ఆలోచనలు, నిర్ణయాలు తీసుకునే ఆలోచనలు, శక్తి వారికి ఉందని చెప్పగలిగేలాగా, వారికి తెలియగలిగేలాగా, తెలిసేలాగా వారితో మాట్లాడండి, వారితో ఉండండి. Thank you.